Good morning. ఈరోజు పంచతంత్రంలో 12వ భాగమైనటువంటి ఆషాఢభూతి కథను గురించి తెలుసుకుందాం. ఒకనాడు దమనకుడు కరటకుడు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు ఈ రెండు నక్కలు మాట్లాడుకుంటూ ఉండగా దమనకుడు కరటకుడితో ఈ విధంగా అంటున్నాడు, ఈ ఎద్దును తెచ్చి గద్దెనెక్కించింది మనమే కదా, అయినప్పటికీ కూడా విశ్వాసం లేదు. పింగళకం అనేటువంటి ఈ సింహం కూడా, అంటే మృగరాజు, ఈ రాజుగారికి కూడా మనమే గౌరవం ఏమాత్రం లేదు. వీళ్ళిద్దరూ కూడా బాగా స్నేహితులయ్యి మిగిలిన వాళ్ళందరినీ కూడా అశ్రద్ధ చేస్తున్నారు, కనీసం మనల్ని పట్టించుకోవట్లేదు, అంతా నా వల్లనే జరిగింది అని చెప్పి బాధపడుతున్నాడు. అప్పుడు కరటకుడు, నువ్వు నేను చెప్పినా కానీ వినలేదు, ఆ సంజీవకాన్ని తెచ్చి రాజుగారికి పరిచయం చేయడం వలన ఇలా జరిగింది, ఆ రోజు వద్దని చెప్పాను, నీ పని నువ్వు చేసుకోమని చెప్పాను, అంటే ఏం చేస్తాం, ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి, ముందుగా నేను ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఆషాఢ నమ్మించి మోసం చేస్తారని ఎవరు అనుకోలేదు అని చెప్తూ ఆషాఢభూతి కథను గురించి దమనకుడు కరటకుడికి చెప్తున్నాడు అనమాట. పూర్వం ఒకప్పుడు ఒక ఊర్లో దేవశర్మ అనేటువంటి సన్యాసి, దొంగ సన్యాసి అనమాట ఉండేవాడు. అతడు అన్నీ చదువుకుని అనేక విషయాలు బాగా తెలిసినవాడు, చక్కని ఉపన్యాసాలు ఇస్తూ ఉండేవాడు, ఊర్లన్నీ తిరిగి ప్రజలకి బోల్డన్ని విషయాలు చెప్తూ ఉండేవాడు. అప్పుడు ఈ భక్తులు కథలు, దేవుని కథలు అన్నీ వింటూ ఉండేవారు, వినిపిస్తూ ఉండేవాడు. ఆ బోధనలు వినడానికి తండోపు తండాలుగా జనాలు వస్తుండేవారు. వారి భక్తితో దేవశర్మకి పళ్ళు, ఫలాలు, దక్షిణ తాంబూలాలు ఇవన్నీ కూడా ఇస్తుండేవారు. కానుకలు తెచ్చిన వారితో దేవశర్మ, ఎందుకు నాయన ఇవన్నీ, ఎందుకు తల్లి మీకు ఈ శ్రమ అని పై పైకి అంటూ ఉండేవాడు. కానీ వాళ్ళు ఇచ్చిన వాటిని సంతోషంగా స్వీకరిస్తుండేవాడు. కొన్ని అతను తిని మిగిలిన భక్తులకి ప్రసాదంగా ఇస్తుండేవాడు. డబ్బు మాత్రం జాగ్రత్తగా తన వద్ద ఉన్నటువంటి బొంతలో దాచుకునేవాడు. ఎప్పుడు కూడా బొంతను తన పైన కప్పుకొని కూర్చుంటూ ఉండేవాడు. ఒకరోజు ఈ విషయాన్ని ఆషాఢభూతి అనేటువంటి ఒక దొంగ యువకుడు గమనించాడు. ఎలా అయినా సరే ఈ సన్యాసి దగ్గర ఈ బొంతను కాచేయాలి ఎలాగా అని ఆలోచించాడు. ఆలోచించి దేవశర్మ వద్దకు వచ్చి మాయ మాటలు చెప్పి అతనితో పాటు అతని వినయ విధేయతలు అతని పట్ల ప్రదర్శిస్తూ అతనికి గౌరవ మర్యాదలన్నీ చేస్తూ కూడా అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉండేవాడు అనమాట. అలాగే ఎవరైనా ఎక్కువ మంది జనం వచ్చినప్పుడు గురువుగారు అలసిపోయారు, విశ్రాంతి తీసుకోవాలి, అలా వెళ్ళి రండి అంటే అందరినీ సాగనంపేవాడు. దేవశర్మ దొంగ ఇద్దరు ఉన్నప్పుడు విసునకర్రతో దేవశర్మకు విసరడం ఇలాంటివన్నీ చేస్తుండేవాడు. అబ్బా, వీడు నాకు చాలా భక్తిగా ఉన్నాడు, వినయ విధేయతలతో ఉన్నాడని పొంగిపోతుండేవాడు దేవశర్మ.
ఇతని యొక్క భక్తికి వినయ విధేయతలకి మెచ్చుకుని ఓ రోజు, ఎవరినైనా నువ్వు నా వెంట ఉంటున్నావు ఎప్పుడూను, నీ భక్తి ఏంటి, ఎంత ఎంత మితిమీరిన భక్తి ఉంది, ఎందుకు కారణం ఏంటి అని అడిగితే, నేను ఎవరనేది తెలుసుకోవడానికే మీ దగ్గరికి వచ్చాను, మీ దగ్గర బోల్డంత జ్ఞాన సంపద ఉంది, అదంతా కూడా నాకు ప్రసాదించండి, నన్ను శిష్యుడిగా స్వీకరించండి అన్నాడు. వాడి మాటల్ని నమ్మేశాడు ఈ దేవశర్మ గారు. నమ్మేసి ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి కూడా తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ ఊరూరా తిరుగుతూ గురువుగారికి ఎప్పుడు ఏది అవసరం అయితే అది తీరుస్తూ ఉండడం, క్షణక్షణం భక్తి, వినయం, వైరాగ్యం ఇలాంటి యాక్షన్లన్నీ నటిస్తూ ఉండేవాడు. ఒకరోజు గురు శిష్యులిద్దరూ కూడా కాలినడకను వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక గ్రామానికి వెళ్తున్నారనమాట. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్ళే సమయంలో గురువుగారు ఏదో చెప్తున్నారు, బోధిస్తున్నారు, వింటున్నాడు ఈ దొంగ. వింటూ వింటూ కెవ్వుమని పెద్దగా అరిచాడు. ఏమైందయ్యా అడిగాడు దేవశర్మ. కొంత దూరం వెళ్ళగానే ఆషాఢభూతి, గురువుగారు ఎంత అపచారం జరిగింది, రాత్రి మనం నిద్రించినటువంటి ఇంటివారి వద్ద ఒక గడ్డి పరకు వచ్చి నా సంచికి అంటుకొని ఉండిపోయింది, అక్కడ నేనేం గమనించలేదు, ఇప్పుడు వెళ్ళి ఇచ్చేసి రావాలి అన్నాడు. పర్వాలేదయ్యా, గడ్డి పరకే కదా అన్నాడు దేవశర్మ. నచ్చజెప్పబోయాడు. వద్దండి, పర్ల సొమ్ము పాములాంటిది, మనకెందుకది అన్నాడు. మీరు నడుస్తూ ఉండండి, నేను ఇట్టే వెళ్ళి అట్టే ఇచ్చి వస్తాను అంటూ పరుగు తీశాడు. అది కాదు ఆషాఢభూతి, గడ్డి పొరగ తిరిగి ఇవ్వడం ఏంటి, మరీ అర్థం లేకుండా మాట్లాడుతున్నావు అని గురువుగారు అన్నారు. మీరే కదా చెప్పారు గురువుగారు, మనది కాందేవి మన దగ్గర ఉంచుకోకూడదని, మీరు మొన్న ఈ విషయం మొన్న చెప్పారు కదా, మర్చిపోయారా అంటూ రివ్వును పరిగెట్టుకుని వెళ్ళిపోయాడు. పరుగు పరుగును వెళ్ళి ఓ చెట్టు కింద చేరుకుని విశ్రాంతి తీసుకున్నాడు. కొంచెంసేపు తీసుకుని ఆ తెచ్చుకున్నటువంటి గడ్డి పొరకని అక్కడే వదిలేసి కొంచెంసేపు పోయిన తర్వాత మళ్ళీ పరుగు పరుగున వచ్చేసాడు. ఆశ్చర్యపోయాడు ఇదంతా చూసి దేవశర్మ. ఆశ్చర్యపోవడం కాకుండా అబ్బా, ఆషాఢభూతి నిజాయితీకి చాలా పొంగిపోయి మెచ్చుకుని ఇతన్ని నమ్మచ్చు అని చెప్పి అనుకున్నాడు. ఎందుకలా అనుకున్నాడంటే, సొమ్ములు దాచిన బొంత రోజు రోజుకు బరువు పెరిగిపోతుంది, ఇతను మోయలేకపోతున్నాడు, పైగా ముసలివాడు అయిపోతున్నాడు, సత్తువ కూడా తగ్గిపోతుంది. నాయన అప్పుడు ఆషాఢభూతితో ఇలా అంటున్నాడు, నాయన ఆషాఢభూతి, నాకు చిన్న సాయం చేయాలయ్యా అన్నాడు దేవశర్మ. ఆజ్ఞాపించండి గురుగారు, ఇక మీదట నా బొంతను నువ్వే మొయ్యాలి, ఇది మొయ్యడం నా వల్ల కావట్లేదు అన్నాడు దేవశర్మ.
ఆనందంగా తప్పకుండా గురువుగారు మీరు చెప్పాలే కానీ ఎందుకు చేయను అన్నాడు అని అందుకున్నాడు. బొంతను మోస్తూ దేవశర్మ అవసరమైనప్పుడల్లా పరవమన్నప్పుడల్లా పరుస్తూ శుభ్రం చేస్తూ కొన్నాళ్ళు గడిపాడు. అయితే దేవశర్మకి మరింత నమ్మకం పెరిగిపోయింది. ఒకరోజు సాయంకాలం అయింది. సంధ్యావందనం చేసుకోవాలని దేవశర్మ తన బొంతను అలాగే మిగిలిన సామాన్లు కూడా ఈ ఆషాఢభూతి చేతికిచ్చి, నాయన వీటిని జాగ్రత్తగా చూస్తే ఇక్కడ కూర్చో, నేను వెళ్ళి చెరువులో స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళాడు దేవశర్మ. ఇతను వెళ్ళి చెరువులో స్నానం చేసి సంధ్యావందనం చేసుకోవడానికి తిరిగి వచ్చాడు, చేసుకున్నాడు. అయితే అబ్బా గురువుగారు సంధ్యావందనం చేసుకుంటున్నారు, ఒక అరగంట వరకు మన జోలికి రారని చెప్పి అదే అదునుగా చూసుకుని సొమ్ములో ఉన్నటువంటి బొంతను చంకన పెట్టుకుని అక్కడి నుంచి ఉడాయించేశాడు, పరిగెట్టుకు పారిపోయాడు అనమాట. అప్పుడు ఈ ఆషాఢభూతి కనిపించకపోయేటప్పటికి కనిపించిన వాళ్ళందరినీ కూడా ఆషాఢభూతి కనిపించాడా కనిపించాడా అని అడిగాడు దేవశర్మ. ఎవ్వరు కూడా కనబడలేదన్నారు. ఆఖరికి ఫలితం దక్కలేదు. అయ్యో ఆషాఢభూతి ఆనవాళ్ళు దొరకలే పోయేటప్పటికి చాలా బాధపడుతూ ఎంత నమ్మకం ద్రోహం చేశాడు, నేను చేసుకున్న పని నేను అనవసరంగా నమ్మాను, నాకే నష్టం కలిగించింది అని చెప్పి అనుకుంటూ ఈ దేవశర్మ విచారించాడు. ఈ కథను ఇలా ఈ కథ అంతా కూడా చెప్పి ఈ దమనకుడు కరటకుడితో కథను ముగించాడు. అప్పుడు కరటకుడు ఈ విధంగా అంటున్నాడు, అంటే రాజుని నమ్మి నువ్వు మోసపోయావు అంటావు, ఒప్పుకుంటావు అన్నాడు కరటకుడు. అప్పుడు అంతలోనే మళ్ళీ ఇలా అన్నాడు, ఎలా అయినా వాళ్ళిద్దరి స్నేహాన్ని చెడగొట్టాలి, ఒకరంటే ఒకరికి పడకుండా చేయాలి, లేకపోతే మనకు బ్రతుకు లేదు, అది నీ వల్ల అవుతుందా అని అడిగాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కనుక స్నేహంగా ఉంటే మిగిలిన వాళ్ళని పట్టించుకోవట్లేదు, దమనకుడు కానీ కరటకుడు కానీ మంత్రి అయ్యేటువంటి అవకాశం లేదు, కాబట్టి వాళ్ళని విడగొట్టాలి, నీ వల్ల అవుతుందా అని కరటకుడు దమనకుడిని అడిగాడు. ఎందుకు కాదు, బుద్ధి బలంతో దేన్నైనా సాధించవచ్చు, సాధిస్తాను అన్నాడు దమనకుడు. అయితే ఈ ఎద్దు సింహం మధ్యన గొడవ పెట్టి సాధించడం అనేది రేపు తెలుసుకుందాం. Thank you.